హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఆమ్లా గురించి చెప్తున్నానండి. ఉసిరికాయ వలన మనకి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి అనేది చెప్తున్నాను. సీజన్ వచ్చేసింది, ఉసిరికాయలు వచ్చేస్తున్నాయి. అందరం కూడా తీసుకొని వాడేద్దామండి. కొంచెం మన హెల్త్, ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకునే ప్రతి ఫుడ్లో కూడా అంత పెస్టిసైడ్స్ ఉంటున్నాయి అనే అందరికీ తెలిసిందే కదండి. కానీ ఏదో గుడిలో మెల్ల అన్నట్లు తెచ్చుకోవాలి, మనము మన హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఆమ్లా వలన హెయిర్కి చాలా మంచి పోషణ ఉందండి. అలాగే చాలా iron rich food, fibre content అనేది ఎక్కువగా ఉంది. స్కిన్ అనేది నిగనిగలాడడానికి హెల్ప్ అయ్యేది ఫైబర్ కదండి. ఈ ఉసిరికాయలో ఫైబర్ కంటెంట్ అనేది పుష్కలంగా ఉంది. ఉసిరికాయలు అనేది ఒక మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ అని చెప్పుకోవచ్చండి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. లో సి విటమిన్ అనేది కూడా పుష్కలంగా ఉందండి. మనకి లెగ్ పెయిన్స్ అనేది తగ్గిస్తుంది, అలాగే హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఉసిరిలో ఇన్ని రకాల పోషకాలు ఉన్నాయి కాబట్టి, సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి మనము ఉసిరికాయలను తెచ్చుకొని చక్కగా వాష్ చేసేసుకొని, పొడి క్లాత్తో తుడిచేసుకొని చక్కగా మనకు టైం దొరికినప్పుడు వాటిని కొంచెం కట్ చేసుకొని, తురిమి చేసేవి కొన్ని డిషెస్ ఉన్నాయి కదండి, మనం ఇంతవరకు ట్రై చేయలేదు. మనం ఎప్పుడు కూడా కట్ చేసి కొంచెం ఉప్పుతో కలిపేసి, కొన్ని షుగర్తో కలిపి, కొన్ని ఉప్పుతో కలిపేసి, పసుపు రెండిట్లో కూడా కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని కలిపేసుకొని, కొంచెం ఎండ టైం చూసుకొని ఒక 4-5 డేస్ ఎండలో పెట్టుకొని అలా స్టోర్ చేసి పెట్టుకోవడం వలన ఏంటి అంటే మనకు కావాల్సినప్పుడు ఇలా చూస్ చేసుకుంటూ మౌత్ ఫ్రెషనర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు కదండి. అందుకని ఈ సీజన్లో ఎవ్వరు కూడా మనం ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఇయర్ అంతా కూడా ఉంటుంది. జస్ట్ ఒక 1 kg అంతకన్నా ఎక్కువ తింటామా అండి? స్టోర్ చేసి పెట్టుకోవడం వలన ఇయర్ అంతా కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది, స్కిన్కి హెల్ప్ అవుతుంది, హెయిర్కి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, ఎక్కువగా ఆమ్లా ఎవరైతే తింటారో వాళ్ళు సన్నబడే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. లావుగా ఉన్నవాళ్ళు ఒక ఉసిరికాయని తినడం వలన సన్నగా అయ్యే ఛాన్సెస్ కొంతవరకు ఉన్నాయండి. మీరందరూ కూడా ట్రై చేయండి. ఓకేనా అండి? అండి.